హాయ్ నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కథలు వింటూ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. మది కోరిన ప్రణయం పార్ట్ 69తో మీ ముందుకు వచ్చేసాను. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. భూమి అద్వైత్ విజయ్కి వడ్డిస్తుంటే అదేంటి మీరెవరూ తినరా అని అడుగుతాడు అద్వైత్. పెదనాన్న రావాలి కదా, పెదనాన్న వచ్చాక నేను తింటాను, మళ్ళీ తను ఒక్కరే అయిపోతారు, మీరిద్దరూ కూర్చోండి అని ఆద్య వాళ్ళతో అంటుంది భూమి. ఆద్య విజయ్ పక్కన కూర్చొని సైలెంట్గా విజయ్ చేతిని తన చేతిలోకి తీసుకొని బాధపడొద్దు బావా అన్నట్లుగా చిన్నగా తడుతుంది. I am okay, భూమి ఉందిగా నాకు అని అంటాడు విజయ్ చిన్నగా. మామయ్య ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతాడు అద్వైత్. ఆ ఇంట్లోకి వెళ్ళారు, మనోహర్ సార్తో మాట్లాడదామని. వెంటనే అద్వైత్ హర్ష గారికి ఫోన్ చేసి భోజనం చేయడానికి వస్తున్నావా మామ, చాలా టైం అయింది కదా అని అడుగుతాడు. నేను ఇక్కడ తినేస్తున్నాన్రా, మీరు కానివ్వండి అని చెప్తారు హర్ష గారు. వెంటనే ఫోన్ కట్ చేసి మీ పెదనాన్నగారు అక్కడ తినేస్తున్నారంట, నువ్వు కూడా కూర్చో అని భూమితో అంటాడు అద్వైత్. వాళ్ళందరూ భోజనం చేస్తుంటే మరి దక్ష సార్ ఎందుకు బయట ఉన్నారు, ఆయన భోంచేశారా అని ఆలోచిస్తూనే మీరు తినండి, నాకు ఆకలి వేయడం లేదు, తర్వాత తింటాను అని అంటుంది. ఆద్యాకి వెంటనే దక్ష గార్డెన్లో ఉండడం గుర్తొచ్చి అరే మరి దక్ష అన్న లంచ్ చేశాడా, గార్డెన్లో ఏదో పని చేయిస్తున్నట్టున్నాడు, వాళ్ళు భోజనాలు చేస్తున్నారన్నారు, అన్నయ్యని ఇక్కడికి తీసుకొస్తే పోతుందిగా ఈ రోజుకి అని అంటుంది కావాలనే. ఏంటి అన్నయ్య గార్డెన్లో ఉన్నాడా అనుకుంటూ అద్వైత్ లేచి గార్డెన్ వైపు వెళ్తాడు. గేటు దగ్గరలో ఉన్న బల్ల మీద కూర్చొని వాళ్ళకన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్న దక్షిని చూసి ఆ పని పని వాళ్ళు చేసుకుంటారు కదా అన్నా, నీకెందుకు రెస్ట్ తీసుకోకుండా ఇక్కడ కూర్చున్నావు అని అడుగుతాడు అద్వైత్. నువ్వు కూడా అలా తయారయ్యావేంట్రా, ఏం రెస్ట్ తీసుకోవాలి నేను, ఏమైనా పేషెంట్నా అని చిరుకోపంగా అంటాడు దక్ష్. సర్లే భోజనం చేసావా, చేసి ఉండవు కదా, రా ఇవాళ అందరం కలిసి ఇక్కడ భోజనం చేద్దాం, మామ ఎలాగూ అక్కడ తింటున్నాడంట, కుర్ర గ్యాంగ్ మొత్తం ఇక్కడ భోజనం చేయొచ్చు అని అంటాడు అద్వైత్. మీరు కానివ్వండి, నన్ను చూస్తే ఆ నల్లత్రాచు ముడుచుకుపోతుంది, అవసరమా ఇప్పుడు?
ముడుచుకుపోతుందని వదిలేస్తావా అన్నయ్య వదినగారిని? నీ ప్రయత్నం నువ్వు చేయాలి కదా అని అద్వైత్ నవ్వుతూ అనగానే, నీ నోటి మీద వాత పడిపోతుందిరా ప్రతిసారి ఎక్కడ పడితే అక్కడ నోరు జారావంటే అని అంటాడు చిరుకోపంగా దక్ష్. అబ్బో, తమరు చేసేవన్నీ చేసేస్తున్నారు, మళ్ళీ నన్ను కంట్రోల్ చేయాలంటే ఎలా అన్నగారు? అసలే డబ్బాడు కుంకుమ తమరి చేతుల మీదుగా వదిన గారి నెత్తి మీద పడింది, పెళ్ళైపోయింది. అసలే ఆ దేవత ముందే అయ్యగారి గుండెల్లో కొలువై ఉండిపోయింది కదా అని అంటాడు నవ్వుతూ అద్వైత్. ఒక పని చేయరా, ఒక డప్పు తీసుకొని వాయిస్తూ మొత్తం టామ్ టామ్ చేయి అని అంటాడు దక్ష్ కోపంగా. అప్పుడే చేయనులే, నువ్వు వార్నింగ్ ఇచ్చాక నేను చేస్తానా చెప్పు. అయినా మనిద్దరం కలిసి పుట్టామన్నా, సీక్రెట్స్ అస్సలు ఉండకూడదు. ఉదయం మేం వెళ్ళాక ఏమైనా ట్రై చేసావా వదిన గారిని ప్రేమ సంద్రంలో పడేయడానికి అని కన్ను గీటుతూ అడుగుతాడు అద్వైత్. అదొక బండరాయిరా బాబు, ఆ బండరాయిలో కదలికలు కలిగించాలంటే చాలా కష్టం. నువ్వెళ్ళి భోజనం చేయిపో, ఇవన్నీ ఎందుకు కానీ నీకు అని అంటాడు దక్ష్. నువ్వు కూడా రా అన్నా, భోజనం చేద్దాం. దూరంగా ఉంటే దూరమే ఉంటుంది, నువ్వెంత దగ్గరగా తనకి ఉంటే అంత తొందరగా తనలో మార్పు కలుగుతుంది. ఇది నీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ నీ ప్రయత్నం నువ్వు మొదలుపెట్టే ఉంటావుగా. రా భోజనం చేద్దువు గాని. అయినా ఇప్పుడిప్పుడు ఈ గేటు గురించి నీకెందుకు ఆలోచన వచ్చింది అని అడుగుతాడు అద్వైత్. తర్వాత చెప్తానులే, సరే పద, నల్లత్రాచుకి చిన్న షాక్ ఇస్తాను అని అక్కడి నుంచి లేస్తాడు దక్ష్. దక్ష్ చేతిని పట్టుకొని చాలా హ్యాపీగా ఉందన్నయ్య, నేను కోరుకున్నదే జరిగింది అని అంటాడు అద్వైత్. చిన్న స్మైల్తో అద్వైత్ భుజం చుట్టూ చేయి వేసి ముందుకు నడుస్తాడు దక్ష్. అమెరికాలో ఉండి కూడా తన గురించి ప్రతి విషయంలో నువ్వు కేర్ తీసుకున్నప్పుడే నీ మనసులో తను ఉంది అన్న అనుమానం వచ్చేసింది. కానీ నాకింకా నువ్వు ఒక విషయం చెప్పలేదన్నయ్య. ఉగాది రోజు మీ రూమ్లో ఏం జరిగింది? భూమి అప్పటి నుంచి కొంచెం డల్ అయింది, కొంపతీసి ప్రపోజ్ చేసావా ఏంటి అని అడుగుతాడు అద్వైత్. నీకు రెండు ముఖ్యమైన విషయాలు చెప్పాలరా, చెబుతాను తర్వాత. రేపు అక్షయ వాళ్ళ వర్ధంతి అయిపోయాక నీకు చెప్పాల్సిన విషయాలున్నాయి, కానీ నీలోనే ఉంచుకోవాలి, సరదాగా కూడా బయటికి రాకూడదు అని అంటాడు దక్ష్. ఏ విషయాలన్నయ్య? బావకి కూడా తెలియకూడదా? ఎంతైనా నీ జిగిరి దోస్తు కదా, వాడికి చెప్తే సంతోషంతో నోరాగదు. వాడు ఆద్యాకి చెప్తాడు. ఆద్యా సంగతి మనకు తెలిసిందేగా, ఇక ఇంట్లో ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ప్రజెంట్ ఎవరికీ తెలియకూడదు. తెలిస్తే మీ ఫ్రెండ్ మనకి కనిపించకుండా వెళ్ళిపోయినా వెళ్ళిపోతుంది.
మొత్తానికి ఏదో జరిగిందనమాట, తొందరగా చెప్పే అన్నయ్య, లేకపోతే నా మైండ్ దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టేస్తుంది ఇంకా అని అంటూ లోపలికి వస్తారు ఇద్దరు. హ్యాండ్ వాష్ చేసుకొని రా అన్నయ్య, తిందాం భోజనం అని అనడంతో భూమి వైపే చూస్తూ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్తాడు దక్ష్. రెస్ట్ తీసుకోకుండా ఎందుకు ఈ పనులన్నీ ఈయన గారికి అని గొనుక్కుంటూ వెళ్ళి దక్ష్ కోసం కూడా ప్లేట్ తీసుకొస్తుంది. దక్ష్ వచ్చి కూర్చోగానే తనకి కూడా వడ్డించి నిలబడిన భూమిని చూసి, ఏ తమరు తినరా అని అడుగుతాడు దక్ష్. మీరు తినండి సార్, నేను తర్వాత తింటాను అని అంటుంది. నేను చెప్పాను కదరా, నేనొస్తే ఈవిడ గారు ముడుచుకుపోతుంది, తినదు అని. సర్లే నేను వెళ్తాను, మీరు తినండి అని దక్ష్ లేవబోతుంటే, అలా ప్లేట్ ముందు నుంచి లేవకూడదు, కూర్చోండి సార్ అని అంటుంది భూమి. మరి నువ్వు కూడా కూర్చో భూమి అని దక్ష్ పక్కన చైర్లో కూర్చోపెట్టేస్తాడు అద్వైత్. దక్ష్ కూర్చున్న చోటు నుంచి లేచేసరికి, అలా తినే ప్లేట్ ముందు నుంచి లేవకూడదు, కూర్చోండి సార్ అని అంటుంది భూమి. మరి నువ్వు కూడా కూర్చో భూమి, నువ్వేం వడ్డించనవసరం లేదు, ఎవరికి వాళ్ళు వడ్డించుకోగలరు. అందరం కలిసి తింటున్నప్పుడు నువ్వు ఒక్కదానివే తర్వాత తినడమేమిటి అని దక్ష పక్కన ఉన్న చైర్లో కూర్చోబెట్టి ఇంకోవైపు అద్దుబాబు కూర్చుంటాడు. ఇక తప్పక కూర్చొని వడ్డించుకొని తినడం మొదలు పెడుతుంది భూమి. నైని అద్వైత్ భూమిని కూర్చోపెట్టిన విధానం చూసి ఆ రోజు సాయంత్రం డిన్నర్ విషయంలో కూడా గార్డెన్లో అలాగే దక్ష పక్కనే కూర్చోబెట్టడం గుర్తుకు రాగానే నేనే ఎక్కువ ఆలోచించి మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాను అని అనుకుంటుంది నైని. భూమి ఎక్కువ ఇబ్బంది పడుతుందని ఆ క్షణం తినే అంతవరకు ఇంకా ఇబ్బంది పెట్టాలి అనుకోలేదు దక్ష్. ఫాస్ట్గా తినేసి తినడం అయిపోగానే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళిపోతుంది భూమి. అప్పటికే తినేసిన దక్ష్ భూమి కోసమే వెయిట్ చేస్తాడు. భూమి వెళ్ళిన మరుక్షణమే తను కూడా వెళ్తూ అద్వైత్కి సైగ చేస్తాడు, ఎవరిని రానివ్వద్దని. ఓకే అన్నట్లు థంబ్ సింబల్ చూపిస్తాడు అద్వైత్. పక్కగా ఉన్న వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి భూమి వెనక నుంచి చేతిని ముందుకు పెడతాడు చేయి కడుక్కోవడానికి. దక్ష్ వెచ్చని ఊపిరి తన మెడని తాకుతుంటే స్టాట్యూలా నిలబడి, నేను పక్కకు వెళ్తాను, ఆగండి సార్ అని అంటుంది. భార్యాభర్తలిద్దరూ ఒకేసారి కడుక్కుంటే తప్పేమైనా ఉందా అంటాడు చిన్నగా. ప్రతిసారి ఎందుకు ఆ మాటే అంటారు అని ఎవరు వస్తారో అక్కడికి అన్న భయంతో పక్కకు చూస్తుంది భూమి.
వాళ్ళిప్పుడు వచ్చే పరిస్థితిలో లేరులే, ఇంకా తింటూనే ఉన్నారు. అయినా ప్రతిదానికి ఈ భయం తగ్గించుకో, అడిగితే చెప్పొచ్చుగా నా మొగుడే అని అని కార్నర్ స్మైల్ ఇస్తూ, ప్రతిసారి ఆ మాట ఎందుకంటారు అని అంటున్నావు కదా, మరి పెళ్ళయ్యాక భార్యాభర్తలు అనక ఇంకేమంటారు? మీతో నేను మాట్లాడలేను సార్, కొద్దిగా లెగిస్తే నేను వెళ్తాను అని అంటుంది. కొద్దిగా ఎందుకు, పూర్తిగా లేస్తాను, కాకపోతే ఒక ముద్దిచ్చేయి అని అంటాడు నవ్వుతూ. రాత్రి చెప్పాను కదా సార్ అంటుంది ఏడుపు మొహం పెట్టుకొని. నేను కూడా చాలా చెప్పాను కదా నల్లత్రాచు అంటూ కడుక్కుంటున్న చేతిని తన చేతితో పట్టేసుకొని ఇంకో చేతిని తన నడుం చుట్టూ వేసి తన ఛాతికి భూమిని అదుముకొని, అమ్మాయిలు మొగుడు దగ్గర భయపడడం సిగ్గుపడడం చేయకూడదు అని భూమి మెడ మీద తన పెదాలను నిలిపి ఒక్క నిమిషం అలాగే ఉంచేస్తాడు. ఎప్పుడైతే దక్ష చేయి తన నడుముని చుట్టిందో ఆ క్షణమే ఫ్రీజ్ అయిపోతుంది భూమి. బొమ్మలా నిలబడిపోయిన భూమిని చూసి, నేను పట్టుకున్నప్పుడల్లా చలనం లేని దానిలా అయిపోతే నీతో నేను కాపురం ఎలా చేయాలి అని అంటూ వెనక్కి జరిగి, ఇప్పుడు నీ మనసులో ఎలాంటి అలజడి ఉందో దానిని ఏమంటారు ఆలోచించు నల్లత్రాచు అంటూ తన చేతిని తీస్తూ చిన్నగా నడుముని ప్రెస్ చేసి అక్కడి నుంచి నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు దక్ష్. అన్న పెదాలపై స్మైల్ చూసి ఏదో చేశాడు అని నవ్వుకుంటూ అద్దుబాబు లేచి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళేసరికి ఇంకా అక్కడ బొమ్మలా నిలబడ్డ భూమిని చూసి నవ్వుకుంటూ, తప్పులేదులే, నీలో మార్పు రావాలి అంటే మా అన్న ఆ మాత్రం చొరవ తీసుకోవాలి, లేదంటే పెళ్ళైన బ్రహ్మచారిలా మిగిలిపోవాలి మా అన్న అని అనుకుంటూ, హలో భూమి గారు, ఏంటి ఇక్కడ నుంచొని దీర్ఘంగా ఆలోచిస్తున్నారు, కొంచెం పక్కకు తప్పుకుంటే మేము చేతులు కడుక్కుంటాం అని అంటాడు అద్వైత్. అద్వైత్ పిలుపుకి ఉలిక్కిపడి వెనక్కి చూస్తుంది దక్ష్ అక్కడే ఉన్నాడేమో అని. దక్ష్ కనిపించకపోవడంతో వెంటనే పక్కకు జరిగి వేగంగా కొట్టుకుంటున్న గుండెని అదుపులో పెట్టుకునే ప్రయత్నం చేస్తుంది భూమి. దక్ష స్పర్శ తనలో కొత్త కొత్త అనుభూతులను కలిగిస్తుంటే తనలో తేడా తెలుస్తున్నా ప్రస్తుతం దాన్ని అంగీకరించాలి అనుకోవడం లేదు. కానీ తన మనసు చిన్నగా దక్ష వైపు మొగ్గు చూపుతుందని అర్థమైపోతుంది భూమికి.
ఎలా కంట్రోల్ చేసుకోవాలో కూడా అర్థం కాక నాకు మెంటల్ వచ్చేస్తుందేమో అనుకుంటూనే హాల్లోకి వస్తుంది. సోఫాలో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని తననే సూటిగా చూస్తున్న దక్షని చూసి అక్కడ నిలబడలేక మళ్ళీ కిచెన్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన అద్వైత్, ఏం చేశావన్నా అంత కంగారు పడిపోతుంది అని నవ్వుతూ అడుగుతాడు దక్ష పక్కన కూర్చొని. చేసేదాకా అవకాశం ఎక్కడుంటుందిలే, నా నీడ తగిలితేనే బొమ్మలా నిలబడిపోతుంది. అంత తొందరగా కరిగే పదార్థం కాదులే. కదలకుండా ఎవరూ ఉండలేరన్నయ్య. అది కూడా ప్రేమతో తన మనసును తాకే మనిషి ఎదురుగా ఉన్నప్పుడు కదలకుండా అసలు ఉండలేరు. కాకపోతే తన గతం ఏంటో కానీ ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి తను ఏ మాట మీద అయితే నిలబడిందో దాని మీద ఫెవిక్విక్ వేసుకొని మరీ నిలబడింది. ఇప్పుడు ఆ ఫెవిక్విక్ని నువ్వు కరిగించాలి, అప్పుడు కదులుతుంది అని అంటున్న అద్దు నెత్తి మీద ఒక్కటి వేసి ఏం పోలికది అని అంటాడు దక్ష్. పోలికేదైనా చెప్పింది కరెక్టే కదా, సరే మరి నేను వెళ్తాను, వర్క్ ఉంది నాకు అని అక్కడి నుంచి దక్ష్ వెళ్ళిపోతాడు. వెళుతున్న దక్షని చూస్తూ అమెరికా వెళ్లే ముందు వచ్చిన తర్వాత దక్ష్ చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటాడు అద్వైత్. దక్ష్ తెల్లవారితే అమెరికా బయలుదేరుతున్నాడు అనగా అద్దుబాబుని తన రూముకి రమ్మంటాడు. ఏంటన్నా రమ్మన్నావ్ అని లోపలికి వస్తూనే అడుగుతాడు అద్వైత్. ఆ నల్లత్రాచు బాధ్యత నీకు అప్పగిస్తున్నాను అద్దు. ఎటువంటి పొరపాట్లు జరగకూడదు తన విషయంలో. కేర్ఫుల్గా ఉండాలి. ప్రతి క్షణం తన మీద ఒక కన్ను వేసి ఉంచు, తన చుట్టూ ఉండే పరిసరాల మీద కూడా అని చెబుతాడు దక్ష్. అలాగే అన్నయ్య, నేను చూసుకుంటాను అని అంటాడు అద్వైత్. ఏం చూసుకుంటావు? బీచ్లో ఎవరినో చూసి భయపడింది కానీ నువ్వు కనీసం ఎవరనేది ఐడెంటిఫై చేయలేకపోయావు. హోటల్లో కూడా తను అలాగే ప్రవర్తించింది. అప్పుడు కూడా నువ్వు అసలు కనుక్కోలేకపోయావు. తన చుట్టూ ఏదో ప్రమాదం ఉందని నాకు అనిపిస్తుంది. అడిగితే తను చెప్పదు. కాబట్టి ప్రతి క్షణం తనని గమనిస్తూనే ఉండు అని చెబుతాడు దక్ష్. ఇంత కేరింగ్ ఏంటన్నయ్య అని అనుమానంగా అడుగుతాడు అద్వైత్. తను అమ్మ తీసుకొచ్చిన అమ్మాయి. తనకి చిన్న ప్రాబ్లం వచ్చినా అమ్మ మాట పడాలి. అమ్మ ఫీల్ అవుతుంది కూడా.
అమ్మకి తనంటే చాలా ఇష్టమని నీకు కూడా అర్థం అవ్వలేదా అని అడుగుతాడు దక్ష్. అదంతా ఓకే, తన చుట్టూ సెక్యూరిటీని ఫుల్గా పెట్టావు, ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నావు, ఇప్పుడు నన్ను స్పెషల్గా పిలిచి తన బాధ్యత అప్పగిస్తున్నావు. ఏ అమ్మాయితో కూడా కనీసం మాట్లాడని నువ్వు తనతో మాట్లాడుతున్నావు, తనని వెటకారిస్తున్నావు, తనకి నిక్ నేమ్స్ పెడుతున్నావు. నీ మనసుని కదిలించిందా అన్నయ్యా అని అడుగుతాడు అద్వైత్. ఎక్కువ ఊహించుకోకు, చెప్పింది చేయి, ముందు చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయి అని అంటాడు దక్ష్. ఓకే ఓకే, అంత కోపాలెందుకు, కేరింగ్లు ఎక్కువయ్యాయి కదా, అనుమానం వస్తుందిలే మరి అని నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అద్వైత్. దక్ష్ అమెరికా వెళ్ళాక కూడా అద్దుబాబుతో భూమి గురించి మాట్లాడుతూనే ఉండేవాడు. తనని ఎలా తన ఆలోచనల నుంచి డైవర్ట్ చేయాలో సలహాలు ఇస్తూ ఉండేవాడు దక్ష్. సిగ్నల్స్ దగ్గర తను భయపడిన విధానం సెక్యూరిటీ చెప్పినప్పుడు అద్వైత్ మీద ఫైర్ అయిపోతాడు. ఏం చేస్తున్నావు, నీకేం చెప్పాను అని సీరియస్గా అడుగుతాడు. తనని పూర్తిగా తన ఆలోచనల నుంచి డైవర్ట్ చేయడానికి తను కావాలనుకున్న సివిల్స్ ప్రిపరేషన్ అవ్వడం కోసం దానికి సంబంధించిన బుక్స్ అన్నీ తనే ఆర్డర్ పెడతాడు. నువ్విస్తున్నట్లుగా ఇవ్వు అని చెబుతాడు అద్దుబాబుతో. భూమి విషయంలో అద్వైత్ ఏం చేసినా అవన్నీ దక్ష్ ఆర్డర్ ప్రకారమే జరిగేవి. అవన్నీ చూసే విజయ్కి కూడా దక్ష్ మీద కొంచెం అనుమానం కలిగినా అది కేవలం బాధ్యతతో చేస్తున్నాను అని దక్ష్ అనడంతో సైలెంట్ అయిపోతాడు విజయ్. అద్దుకి మాత్రం అనుమానం ఫుల్గా పెరిగిపోతుంది. దక్ష్ అమెరికా నుంచి వచ్చిన తర్వాత ఆకాష్ విషయంలో దక్ష్ రియాక్ట్ అయిన విధానం, ఆ రోజు కోపంగా అద్వైత్ గొంతు చుట్టూ చెయ్యి బిగించే ఏం చూసావు అసలు నువ్వు అని దక్ష్ అడగడంతో ఆ రాత్రి దక్ష్ రూమ్లోకి చేరి, ఇప్పటికైనా చెప్పన్నయ్యా, సెక్యూరిటీ పరంగా అంటే చూసుకున్నావు అనుకుంటే బాధ్యతతో చూసుకున్నావు అనుకోవచ్చు, కానీ తన ఆలోచనని డైవర్ట్ చేయడం కోసం నువ్వు ఆలోచిస్తున్నావు అంటే నువ్వు తనని ఇష్టపడుతున్నావు కదా, నాకు చెప్పడానికి కూడా ఆలోచిస్తున్నావా, నీ మనసుని కదిలించేసింది కదూ అని అడుగుతాడు అద్వైత్. ఇప్పటికైతే మనసుని కదిలించిందా లేదా అన్నది నాకు అర్థం కాలేదురా, కాకపోతే తన మీద నా అనే ఫీలింగ్ మాత్రం వచ్చేసింది. తన బెదురు చూపులు, అమాయకత్వం, అదే టైంలో గడుస్తనం అన్నీ నన్ను అట్రాక్ట్ చేశాయి. తను మాట్లాడే విధానం చాలా నచ్చేస్తుంది. అంతేకాకుండా తను వచ్చాక హర్షమామలో ఎంత మార్పు వచ్చిందో చూసావుగా, ఈ ఇంటికి సంతోషాల్ని తీసుకొచ్చింది తను.
తనెప్పుడు సంతోషంగా ఉండాలని ఉంచాలని అనిపిస్తుంది. మరది నా మనసులో తను చేరిందా అంటే ఏమో అని చిన్న స్మైల్తో అంటాడు దక్ష్. అయితే భూమి వదిన అని ఫిక్స్ అయిపోవచ్చు అని అద్వైత్ అనగానే సౌండ్స్ గుడ్ అంటాడు దక్ష్. హమ్మా, నేనింకా చాలా కష్టపడాలి అనుకున్నాను, కానీ నేనేం కష్టపడకుండానే నీ మనసుకి తను చేరిపోయింది అని అంటున్న అద్దుబాబు చేయి పట్టుకొని, నువ్వు తననేమైనా ఇష్టపడుతున్నావా? నిజం చెప్పు, నేనేం ఫీల్ అవ్వను. తనని ఇష్టపడని వాళ్ళంటూ ఎవరూ ఉండరు అని అనుకుంటున్నాను నేను అని అడుగుతాడు దక్ష్. ఒకవేళ నేను ఇష్టపడుతున్నాను అంటే ఏం చేస్తావు అన్నయ్య? హూందాగా తప్పుకుంటాను. తను నాది అనిపిస్తుంది తప్ప నాకు మాత్రమే సొంతం అవ్వాలి అనుకునే మూర్ఖుడిని కాను. నీతో తను చాలా ఫ్రీగా ఉంటుంది, తను హ్యాపీగా ఉంటే చాలు అనిపిస్తుంది నాకు. నువ్వేం తప్పుకో అక్కర్లేదన్నయ్య. ఎప్పుడైతే తనతో నువ్వు కోపంగా వేటకారంగా మాట్లాడడం మొదలుపెట్టావో అప్పుడే నేను నిర్ణయించుకున్నాను తనని నీకు దగ్గర చేయాలి అని. She is perfect for you అన్నయ్య అని అంటాడు అద్వైత్. అదంతా గుర్తుకు రాగానే నిజంగానే తను నీకు మాత్రమే పెర్ఫెక్ట్, నీ దగ్గర అయితేనే తను సేఫ్టీగా ఉంటుంది. తన విషయంలో తన కళ్ళు చూసి నువ్వు తన భయాన్ని అంచనా వేశావు, కానీ నేను చేయలేదు కదా. తన గురించి నీ మనసు అన్ని విషయాలలో ముందే హెచ్చరిస్తుంది. మీ ఇద్దరికే జత చేశాడు ఆ దేవుడు. అందుకే కుంకుమ కూడా నీ చేతుల మీదుగా తన తల మీద పడింది అని అనుకుంటాడు అద్దుబాబు. ఇంకా అసలు దక్ష తన రక్తంతో తన ఫ్రెండ్ నుదుటి మీద నెత్తురు తిలకం దిద్దాడు అని తెలియక, తెలిస్తే డ్యాన్స్ వేస్తాడేమో మరి ఆలోచిస్తున్న అద్వైత్ దగ్గరికి వచ్చి, నేను నీతో ఒక్క 10 నిమిషాలు మాట్లాడాలి, ఇప్పుడు మాట్లాడొచ్చా అని అడుగుతుంది నయని. కథ కొనసాగుతుంది. మరి నయని ప్రపోజల్ని అద్వైత్ ఒప్పుకుంటాడా? తెలియాలి అంటే ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నచ్చితే తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి యార్. Thanks for watching and listening.